ఒక ఐరన్ కోర్ కాయిల్ యొక్క ఇండక్టెన్స్ వాల్యూ ఇచ్చాడు. దాని యొక్క ఇండక్టెన్స్ విలువ ఎంత అండి? టూ హెచ్ అండి. దాని యొక్క ఇండక్టెన్స్ విలువ ఎంత అండి? Two H. Next దాని యొక్క రిలాక్టెన్స్ యొక్క వాల్యూ ఎస్ is equal ఎంత అండి? Two hundred ampere turns by వెబర్గా ఇచ్చాడు. మనల్ని ఏమడుగుతాడు? నెంబర్ ఆఫ్ టర్న్స్ ఎంత? ఇప్పుడు సూత్రం ఏ రాస్తాం? L is equal N square by S. అంటే ఇక్కడ ఎన్ is equal ఎంత వస్తుందండి? ఆటోమేటిక్గా ఎల్ ఇంటూ ఎస్గా రాస్తాం. On the root of L value ఎంత అండి? Two. Two into S value ఎంత అండి? Two hundred. Two hundred అంటే ఎంత అండి? మనకి ఇక్కడ ఫోర్ హండ్రెడ్ వస్తుంది. ఫోర్ హండ్రెడ్ అంటే ఎంత రూట్ అండి? ట్వంటీ స్క్వేర్ యొక్క రూట్. అంటే వాల్యూ ఎంత వస్తుందండి? ట్వంటీగా వస్తుంది. ఇరవై మలుపులు అనేవి సమాధానంగా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇది కూడా ఒక రకమైనటువంటి ప్రశ్నే. రెండు కాయిల్స్ మధ్య ఇండక్టెన్స్ ఇచ్చాడు. ఇది ఫోర్ హెచ్గా తీసుకుంటాం. దాని యొక్క కరెంట్ వాల్యూ ఇచ్చాడు. కరెంట్ I అనేది చూడండి ఇక్కడ టూ యాంపియర్ పర్ సెకండ్గా ఇచ్చాడు. ప్రేరిత ఈఎంఎఫ్ విలువ అడిగాడు. డైరెక్ట్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం E is equal L into do I by and do టీగా రాస్తాం. Difference of current by difference of time. E is equal L value ఎంత అండి? ఫోర్ ఇంటూ టూ అండి. హెచ్ఏ విలువ ఎంత ఉంటుందంటే ఎయిట్ వోల్ట్స్కి సమానంగా ఉంటుంది. ఎయిట్ వోల్ట్స్కి సమానంగా ఉంటుంది. Application method. If the coefficient of coupling between two coils, రెండు కాయిల్స్ మధ్య రెండు కాయిల్స్ మధ్య దాని యొక్క కోఎఫిషియంట్ వాల్యూ కనుక పెరిగితే, ఇంక్రీజ్డ్ ఒకవేళ పెరిగితే, what about it mutual inductance of the coil, దాని యొక్క మ్యూచువల్ ఇండక్టెన్స్ అనేది కాయిల్స్ మధ్య ఎలా కనిపిస్తుంది అని అడిగాడు. మ్యూచువల్ ఇండక్టెన్స్ సూత్రం ఏంటండి? M is equal K into on the root of L one L టూగా రాస్తాం. దీనిలో మనం తీసుకోవాల్సిన విషయం ఏంటండి? ఎం is equal వచ్చినప్పుడు ఇక్కడ కే వాల్యూ అనేది దీనికి ఎలా ఉంది? అనులోమానంలో ఉంది. అంటే M value is increases, mutual inductance పెరుగుతుంది అంటే దాని యొక్క కోఎఫిషియంట్ వాల్యూ కూడా పెరుగుతుంది. ఎం వాల్యూ కనుక పెరిగిన కొద్దీ కే వాల్యూ కూడా పెరుగుతుంది కాబట్టి it is increased, increase అని పిలుస్తాం. ఒకవేళ కే వాల్యూ కనుక యూనిటీ అన్నాడు అనుకోండి, యూనిటీ అనేటువంటి పదం వాడాడు అనుకోండి, M is equal on the root of L one into L two అనేటువంటి బేసిక్ ప్రిన్సిపల్ వేస్తే సరిపోతుంది. On the root of L one into L two అనే ప్రిన్సిపల్ వేసి చేస్తే సరిపోతుంది. ఇవి ఇంపార్టెంట్ అయినటువంటి క్వశ్చన్స్. అంటే ఇటువంటి క్వశ్చన్స్ని మీరు యాప్లో ఎన్ని రకాలుగా అంటే అన్ని రకాలుగా ప్రాక్టీస్ చేయొచ్చు.